హలో అండి అందరికీ, welcome to my channel jhansinaturalvlogs. మేము క్రాకర్స్ తీసుకోవడానికి వెళ్తున్నామండి. ఎప్పుడు వెళ్ళే రూట్లో కాకుండా వేరే రూట్లో వెళ్తున్నాము. ఈ రూట్లో అయితే బోల్డెన్ తోటలు కనిపిస్తాయి చూడండి. అదిగోండి కొబ్బరి తోటలు, అవి భలే ఉన్నాయి కదా. కొబ్బరి గెలలు కూడా బాగా ఉన్నాయి ఆ తోటలో. అండ్ ఇంకా ఇక్కడ చెరువు ఉంది చూడండి. చెరువు పైన క్లౌడ్స్ చూడండి ఎలా ఉన్నాయో, భలే ఉంది వ్యూ. అండ్ ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే రోడ్డు పైకి వాటర్ వచ్చినాయండి. ఇక్కడే కాదు, మాకు వేరే దగ్గర కూడా కనిపించినాయి వాటర్. ఇది చూడండి అరటి తోట అది. ఇది సెకండ్ చూడండి, వాటర్ ఇక్కడ కూడా రెడ్ రోడ్డు పైకి వచ్చేసి ఉన్నాయి. ఇలా నేచర్ని చూసుకుంటా భలే వెళ్ళామండి, హ్యాపీగా అనిపించింది. అక్కడికి వెళ్ళిన తర్వాత క్రాకర్స్ తీసుకున్నాము. వచ్చే దారిలో బంతి పూలు అవి తీసుకొని రిటర్న్ అయ్యామండి. ఆ పూలు తీసుకున్న తర్వాత మేము అక్కడ ఇంకా ప్రమిదలు కూడా అమ్ముతున్నారు. ఆ ప్రమిదల షాప్లో ప్రమిదలు తీసుకున్నాము. ఒక డజన్ తీసుకున్నానండి కొత్తవి. అండ్ నెక్స్ట్ ఇంటికి వచ్చేసి ఆ పూలన్నీ దండ గుచ్చేసాను. గుచ్చేసి గుమ్మాలకి అన్నిటికీ కట్టేశాను. మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.